ఇప్పుడు మనం నూతన సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం ugadi వేళ విశేషం 2025 సంవత్సరం నుంచి 2026 సంవత్సరం వరకు ద్వాదశ రాసుల్లో vrushabha rasi వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు, గ్రహబలం, గృహబలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ యోగంది, తులా లగ్న యోగంది, ఘడియ యోగంది, సంతాన యోగంది, సంసార యోగంది, కుటుంబ యోగంది. చూడు జానకిరామ్, vrushabha rasi వారి జాతకం ప్రయత్న, తరించిన కార్యం, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమిది, చదువుది, పర్సనల్ లైఫ్ది, కెరీర్ విషయంది, సంతాన విషయంది, కుటుంబ విషయంది. చూడు జానకిరామ్, ఈ రాశి వారికి మాత్రం విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చిండండి, షిరిడి సాయిబాబా వచ్చిండు. vrushabha rasi వారి జాతకంలో ఏ రకంగా చూసినా చాలా వరకు అద్భుతంగా ఉన్నదండి. 2025వ సంవత్సరం శ్రీ వసునామ సంవత్సరం కరెక్ట్ ugadi వేళ విశేషం మాత్రం మట్టి పడుకున్న బంగారం ఉన్నది వీరి జాతక బలంలా. అదృష్టవంతుల్ని మాత్రం ఎవరు చెడగొట్టలేరండి. దరిద్రవంతుల్ని మాత్రం చాలా వరకు మాత్రం ఎంత ప్రయత్నించినా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. వీరి జాతకంలో అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. అదృష్టం ఉన్నది కదా అనుకుని వీరు మాత్రం నిర్లక్ష్యంగా ఉండొద్దు. వీరు ఏ పని చేస్తారు మనసా వాచ కర్మణ కరెక్ట్ చేయాలి. చేస్తే తప్పకుండా విజయం సాధించే అవకాశం ఉంది. వీరు ఉల్లాస జీవితం ఉంటుంది. వీరికి ఏదైనా బాధ్యత రకంగా ఉంటారు కానీ మాత్రం, బాధ్యత రకంగా ఉన్నా కానీ మాత్రం నవ్వు ముఖం ఉంటుంది. అలాగే కళగల ముఖం ఉంటుంది. ముఖంలో దివ్య తేజస్సు ఉంటుంది వీరి జాతకంలా. వీరు ఎక్కడ పోయినా అనుకున్న పని సాధించేదాకా వదిలిపెట్టరు. అసుంటి యోగ బలం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో స్త్రీలకు అధిక ప్రాధాన్యత ఉంది. వివాహం కాని స్త్రీలకు ఖచ్చితంగా వీరి కళ్యాణ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. అది పెద్దల ప్రకారం చేసే కళ్యాణమైన కలిసి వస్తుంది. ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకున్న కళ్యాణమైన కలిసి వస్తుంది. అలాగే తల్లిదండ్రుల సైడు అటు 7 తరాలు ఇటు 7 తరాలు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలాగే కళ్యాణమై భార్యాభర్తలతో ఇబ్బందులు పడుతున్నవారు, సంసారంలో ఇబ్బందులు పడుతున్నవారు సంతానం కొరకు లేదా వగైరా వగైరా ధనం కొరకు, పర్సనల్ లైఫ్ గురించి కొన్ని చెప్పుకోలేని విషయాలు ఉంటాయి. సంసారంలో భార్యాభర్తలు ఎంత తల్లిదండ్రులైనా అత్తమామలైనా చెప్పుకోలేరు. అటువంటి సంఘటనలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. 2 గ్రహాలు అనుకూలంగా లేదు. ఒక గ్రహం ఇబ్బందికరమైన యోగ బలం ఉంది. ఈ సంవత్సరానికి అధిపతి చంద్రుడు నడుస్తున్నాడని మంత్రి చంద్రుడు నడుస్తుండు కాబట్టి ఈ రాశి వారికి మాత్రం శుక్రుడు అధిపతి. చాలా వరకు మాత్రం చంచల గుణం ఉంటుంది. ఏ పని చేసినా మాత్రం అనుకున్న పని సాధించేదాకా వదిలిపెట్టరు. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపార విషయంలో తిరుగు ఉండదు. మరి ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారం, బ్యూటీ పార్లర్ వ్యాపారం కావచ్చు, లేదా మాత్రం ఫ్యాషన్ రంగం వ్యాపారం కావచ్చు, లేదా స్త్రీలు వాడే చాలా వరకు ఉంటాయి జనరల్ స్టోర్స్, ఆ వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే నమ్మిన వారు ఎన్నో ఇబ్బందులు పెట్టినా వీరు ఎక్కడ ఇబ్బంది పడ్డా కూడా మాత్రం ఆ ఇబ్బందిని తట్టుకుని నిలబడే యోగం ఉంటుంది.
ఇక వీరి జాతకంలో చూడాలంటే ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం తిరగాలనుకునే వారికి తప్పకుండా తిరిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా వీరికి ధనం ప్రాప్తి కలుగుతుంది. ఆకస్మికంగా ప్రయాణాలు కలుగుతాయి. అలాగే మిత్రభేదాలు కలుగుతాయి. అలాగే వీరి జాతకంలో మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి గొడవలు ఉన్న వారు కూడా ఆ గొడవలు తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం ఉన్న వారికి 3 పూలు 6 కాయల లెక్క నడిచే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం చేసే వారికైతే మాత్రం 70% కలిసి వస్తుందండి. వాళ్ళు మాత్రం బదిలీ కావాలనుకున్నా, లేదా మాత్రం వారికి ప్రమోషన్ రావాలనుకున్నా, లేదా వారితో ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులున్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వారికంటే అధికారంలో పై అధికారంలో ఉన్నవారితో కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే గృహ నిర్మాణ విషయంలో కావచ్చు, కట్టే విషయంలో కావచ్చు, కొనే విషయం కావచ్చు కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో సంతానంలో ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా అవి తొలగిపోయే అవకాశం ఉంటుందండి. ఈ రాశి వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శివుడికి పూజ చేయాలి. అలాగే మాత్రం దుర్గామాతకు పూజ చేయాలి. అమ్మవారికి శుక్రవారం సోమవారం అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష బలంలో ఉత్తరం దిక్కు నార్త్ సైడ్ మంచిదండి వీరి జాతక బలానికి. వజ్రం ధరించడం మంచిది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద వస్త్రంలా చూడాలంటే అన్ని వస్త్రాలు మంచిదండి. ఏ వస్త్రం చెడు అంటూ లేదు వీరికి. చిత్రవర్ణం వస్త్రం మంచిదండి. చిత్రవర్ణం అంటే మాత్రం అన్ని రకం కలర్ మిక్స్ ఉన్న వస్త్రం మంచిది. అన్ని రకం అంటే ఒక 5-6 రకాలు, 7 రకాలు అంటే ఇంద్రధనుస్సు ఉంటుందండి అంటారండి. 5-6 రకాలను మిక్స్ ఉన్న వస్త్రం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి స్త్రీలకైనా పురుషులకైనా. అలాగే విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే రావణ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. రాజకీయ నాయకుల్లో చూడాలంటే పట్టిందల్లా బంగారం ఉంటుంది. దొంగల పోయిన, దొరల పోయిన, తక్కువల పోయిన, ఎక్కువల పోయిన వారి నియోజకవర్గం కావచ్చు, వారి పార్టీ పరంగా కావచ్చు, ఇతర పార్టీ పరంగా కావచ్చు, అందరు సన్నిహితంగానే అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీరి మాట ఎక్కడ పోయినా చెల్లుబాటు అయ్యే అవకాశం ఉంది. కానీ వీరి మీద లేనిపోని నిందలు చాలా వస్తాయండి. మంత్రి చంద్రుడు నడుస్తుండే ఈ సంవత్సరం. చంద్రుడు మంత్రి నడుస్తున్నందువలన మాత్రం వీరికి కొన్ని ఇబ్బందులు తప్పవు. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే చంద్రుడికి అధిపతి మాత్రం శివుడు. శివుడు చంద్రుడి నెత్తి మీదనే ఉంటాడు కాబట్టి నెలవంక లెక్క ఆ శివుణ్ణి హోమద్రాభిషేకం చేయటం మంచిది. అలాగే మాత్రం భస్మాభిషేకం చేయటం చాలా వరకు శుభకరం. అలాగే వీలైతే వీరు మాత్రం శివాలయం సందర్శనం చేయటం 12 వారాలు చేయటం మంచిదండి. 12 మంగళవారాలు కావచ్చు, సోమవారాలు కావచ్చు, లేదా ఏకాదశి తిథి కావచ్చు, పౌర్ణమి తిథి కావచ్చు, లేదా అమావాస్య వచ్చే ముందర ఒక మాస శివరాత్రి వస్తుందండి. ఆ మాస శివరాత్రి రోజు కావచ్చు. చాలామంది సంవత్సరానికి ఒకసారి మాత్రమే మహాశివరాత్రి వస్తుంది అంటారు, కానీ నెలకు ఒకసారి మహాశివరాత్రి వస్తుందండి. సంవత్సరానికి 12 సార్లు వస్తుంది. కాకపోతే మాత్రం మాఘశుద్ధ మాఘమాసంలో వచ్చే శివరాత్రిని ఎక్కువ లెక్క పెడతారు చాలామంది. కానీ మాత్రం ఏరే మాసంలో వచ్చే వాటిని ఎక్కువ పట్టుకోరు. కానీ మాత్రం అన్ని మాసాల్లో మాత్రం మహాశివరాత్రి ఖచ్చితంగా ఉంటుంది. కానీ మాత్రం ఆ మాస శివరాత్రి వచ్చేసి పూజ అధికం ఉంటుంది. శివుడికి నైట్ పూట సాయంత్రం పూట పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే శివకేశవులకు భేదం లేదు, వారికి పూజ చేసినా పర్వాలేదు. ఈ రాశివారి జాతకంలో అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేసినా చాలా వరకు మంచిది. కొన్ని కోట్లు ఇచ్చినా లక్షలు ఇచ్చినా ఇంకా కావాలనిపిస్తుందండి, వస్తువులు ఇచ్చినా భూమి ఇచ్చినా. కానీ మాత్రం అన్నదానం చేస్తే మాత్రం కడుపు నిండంగానే చాలా అనిపిస్తుంది, చాలా శుభకరం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాలరిష్ట దేశ యోగం, దేశరిష్ట యోగం, అలాగే మాత్రం చతుర్గ్రహ కూటమి నడుస్తుంది, షష్టగ్రహ కూటమి నడుస్తుంది. కాబట్టి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఈ రాశి వారి పేరు మీద కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీరు మాత్రం వారు ఏదైనా ఆలయంలో మాత్రం జపాలు, హోమాలు ఖచ్చితంగా చేపించాలండి. ఇక్కడ పర్సనల్గా ఎవరికి వారు చెప్పిస్తే వారి మీద ఉన్న చెడు కాలం వెళ్ళిపోయి చాలా శుభకాలం వచ్చే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.